అంటే వీళ్ళు ప్లే చేస్తున్నప్పుడు ఎస్పెషల్లీ చిన్నగా నెట్టుకుంటారు ఫస్ట్. వాడు ఏదైనా పడ్డాడు అనుకోండి ప్లేలో ఆడుకునేటప్పుడు, వాడు వెళ్ళేసి నన్ను తోసేసాడు అని చెప్పేసి కంప్లైంట్ చేస్తాడు ఇంటి దగ్గర. లేకపోతే స్కూల్లో టీచర్స్ తెలుసు కాబట్టి ప్లేయింగ్ అంటే అందరూ ఆడుకుంటారు కాబట్టి అది పొరపాటు అని అండర్స్టాండ్ చేసుకుంటారు. ఏది వినకుండా టీచర్స్ యాక్షన్ అయితే తీసుకోరు. ఇంకా చెప్పాలంటే బ్రేక్ టైంలో అసలు పంచాయతీలే నడుస్తుంటాయి అన్నమాట. చాలా ఫన్నీగా ఉంటాయి. నేనైతే దాన్ని బాగా ఎంజాయ్ చేసేదాన్ని అనమాట. ఒక 15 మినిట్స్ ఎన్ని కంప్లైంట్స్ వస్తాయో వాళ్ళకి వీళ్ళకి ఎవరి వైపున మనం రోల్ తీసుకొని మాట్లాడలేమన్నమాట. వాళ్ళకి ఎవరిని సపోర్ట్ చేయము. బట్ ఫన్నీగానే దాన్ని డీల్ చేసి ఫైనల్గా వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యేటట్లే చేస్తాము. బట్ అదే సిట్యుయేషన్ని అట్ హోమ్ చెప్పారనుకోండి, ఫస్ట్ ఫస్ట్ అస్సలు ఫాదర్స్ ఆల్మోస్ట్ సీరియస్గా తీసుకోరు అసలు, ఇవన్నీ ఫన్నీగానే తీసుకుంటారు. మదర్ మాత్రం అస్సలు యాక్సెప్ట్ చేయరు అనమాట. అంటే మా వాడి తప్పే లేదు అన్నట్టు వాళ్ళు ఫిక్స్ అయిపోతారు ముందు. అసలు ఏం జరిగింది, ఇన్సిడెంట్ ఏంటనేది కూడా తెలుసుకోరు. డైరెక్ట్గా ఇంకా ఆ చైల్డ్ ఎవడైతే నెట్టేశాడో వాడిని అడుగుతారు. ఆ చిన్నపిల్లలు కూడా ఏం చెప్తారు పాపం, వాళ్ళకి కూడా పెద్దవాళ్ళ ముందు నిజం చెప్పే అంత ధైర్యం ఉండదు. వీళ్ళు గట్టిగా అరిచారంటే వాడు అన్నీ మర్చిపోతారు.